సార్, అంటే RGV పొలిటికల్ సినిమాలు తీయను అన్నారు కదా, కాకపోతే సోషల్ మీడియాలో ఎప్పుడు బాగా యాక్టివ్గా ఉంటారు, పొలిటికల్గా కామెంట్ చేస్తూనే ఉంటారు కదా, ఇప్పటి నుంచి ఎలా ఉండబోతున్నారు RGV? గతంలో అంటే అంటే మీరు ఇందాక నేను చెప్పి అడిగాను, అంటే Pawan kalyan గారి మిగతా వాళ్ళని వాళ్ళని చేస్తూ ట్వీట్ చేస్తూ మీ మీ స్టైల్లో పెడుతుంటారు, అది రెండు రకాలుగా తీసుకుంటుంటారు కదా, ఇప్పుడు ఎలా ఉంటారు?
ఇప్పుడు నుంచి దేవుడి మీద సినిమాలు తీయబోతున్నా, పాలిటీషియన్స్ వదిలేసి దేవుడి మీద సినిమాలు తీయబోతున్నా.
దేవుడి మీద?
యా, ఇది మీరు నమ్మారంటే మీరు దెయ్యం.
ఏ దేవుడు సార్?
ఓకే, అయిపోయింది అయిపోయింది your film questions అయిపోయినాయి. Thank you
sir. ఇప్పుడు నెక్స్ట్ రాబోయే RGV గారు చాలా ఎనర్జీగా మళ్ళీ ఫామ్ లోకి వచ్చి నాలుగైదు సినిమాలు ఉన్నాయని చెప్పేసి అనుకుంటున్నారు. అదొకటి, ఆ నాలుగు సినిమాలు ఏమన్నా డీటెయిల్స్ చెప్తారా? ఒకటి అయితే యువర్ ఫిల్మ్కి సంబంధించి మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారా సార్?
ఇప్పుడు ఇందాక నుంచి ఏం మాట్లాడాను నేను?
Thank you sir.
I'm super happy అని చెప్తే మీరు అప్పుడు నిద్రపోయారా? అప్పుడు?
చెప్తున్నాడు.
హాయ్ అండి, నేను మీ Shivani Rajasekhar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi అండి, నేను మీ Prabhas Srinu. Please subscribe IndiaGlitz Telugu. Thank you.
అమలారా ఏలారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు.